శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. ఇంతకాలం మీకు రకరకాల ఆలయాల్ని పరిచయం చేస్తూ వచ్చాను. అదే క్రమంలో ఈరోజు ఒక విశేష ఆలయం, ఇలాంటి ఆలయం ఆంధ్రప్రదేశ్లో మరొకటి లేదు. కారణం ఏంటంటే వివరాలు చెప్తాను. తమిళనాడు రాష్ట్రంలో మరణించిన అవధూతలకి, సిద్ధపురుషులకి, గురువులకి, మఠ పీఠాధిపతుల పార్థివ శరీరం పైన శివలింగాన్ని ప్రతిష్ఠించే ఆచారం ఉంది. కానీ రాజులకు కూడా ఉన్నది అని సహజంగా మనం ఎక్కడికి పోయినా కూడా ఒక ఆలయాన్ని చూస్తే ఈ ఆలయం ఫలానా వంశపురాజు గారు నిర్మించారు, ఈ ఈ ఆలయాన్ని ఫలానా వంశపురాజు నిర్మించారని చెప్తారు. కానీ ఆ రాజులు మరణించిన తర్వాత వారి స్మారక చిహ్నాలు ఎక్కడున్నాయన్నది ఎవరికీ తెలియదు. కానీ తమిళనాడులో తంజావూరు చుట్టుపక్కల, మదురై చుట్టుపక్కల కూడా కొన్ని ఉన్నాయి. అదేవిధంగా వెల్లూరు, అదే మన కాట్పాడి సమీపంలో ఉన్నటువంటి మేల్పాడి అనే ఊర్లో కూడా ఒక చోళరాజు మ తాలూకు పార్థివ శరీరం మీద నిర్మించిన శివాలయం కనపడుతుంది. అలాంటి ఒక విశేష ఆలయం మన శ్రీకాళహస్తి పట్టణానికి అతి సమీపంలో ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న తొండైమాన్పురంలో ఉన్నది. ఇది ఈ ఆలయాన్ని పల్లిపాడై వీడు అంటారు. పల్లిపాడై వీడు అంటే మరణించిన వారి శరీరం మీద నిర్మించిన ఆలయం లేదా సమీపంలో నిర్మించిన ఆలయం అని అర్థం కింద చెప్పుకోవాలి. ఇది ఏడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది శ్రీకాళహస్తికి. ఈ ఆలయంలో ఇలాంటి ఆలయం మరొకటి లేదు. ఇక్కడ పదో శతాబ్దంలో చోళరాజ్యాన్ని పరిపాలించిన ఒకటవ ఆదిత్య చోళుడు అనే రాజు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఇక్కడే మరణించారంట. వారి పార్థివ శరీరాన్ని పెట్టిన చోట ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించారని చెప్తారు. ఈ ఆలయాన్ని ఆయన పేరు మీదుగానే శ్రీ ఆదిత్యేశ్వర స్వామి అని పిలుస్తారు. ఆయనకి ఇంకొక పేరు కూడా ఉంది ఆదిత్య చోళుడికి, కోదండరాముడు అని. అందువలన కొంత కొంతమంది శ్రీ కోదండరామేశ్వర ఆలయం అని కూడా పిలుస్తారు. ఆలయం చాలా చిన్న ఆలయం ఇది చెప్పాలి అంటే. ఇలాంటి ఆలయాలలో పూజ జరగటం, ముఖ్యంగా శ్మశానం దగ్గరలో ఉన్న లేదా ఒక మృత శరీరం మీద ఆలయం నిర్మించడం అనేది చాలా అరుదైన విషయం. మనం ఈ ముఖ్యంగా ఎక్కువ మన అరుణాచలంలో ఇలాంటివి చూస్తాం. శ్రీ భగవాన్ శ్రీ రమణ మహర్షి ఆశ్రమంలో, అదేవిధంగా శ్రీ శేషాద్రి స్వామి ఆశ్రమంలో, శ్రీ సక్కి స్వామి వారి ఆశ్రమం, శ్రీ రామ్ సూరత్ బాబా ఆశ్రమంలో మరికొన్ని సిద్ధులు సాధువుల జీవ సమాధుల మీద మనం శివలింగాన్ని చూస్తాం అరుణాచలంలో. అదేవిధంగా ఇక్కడ కూడా ఒక శివలింగం, అది కూడా బ్రహ్మసూత్రం ఉన్న చాలా పెద్ద శివలింగం ఉంటుంది. అనంతర కాలంలో పక్కన శ్రీ కామాక్షి అమ్మవారిని కూడా ప్రతిష్ఠించారు. ఈ ఆలయం సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం చోళరాజులు ఆయన ఆదిత్య చోళుని మనవడి ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా తెలుస్తుంది మనకి. ఎత్తైన ధ్వజస్తంభం, ఒకే ఒక సన్నిధి కనపడుతుంది ఎదురుగా మనకి. పక్కన అమ్మవారి శ్రీ కామాక్షి దేవి గారి సన్నిధి అనంతర కాలంలో నిర్మించారు. దురదృష్టవశాత్తు ఈ ఆలయాన్ని పూర్తిగా తీయటానికి అవకాశం లేకపోయింది. ఎందుకంటే నేను వెళ్ళిన సమయంలో ఒక యూట్యూబర్ ఒక రెండు రోజులు మొత్తమే వచ్చి కొంచెం హడావుడి చేసి వెళ్ళాడంట. అందువలన ఆలయ ప్రాంగణంలో కెమెరా వాడకూడదు అని చెప్పి అక్కడ పోలీసులను కూడా పెట్టారు. దాని మూలాన ఆలయ వెలుపలి భాగాన్ని మాత్రమే నేను తీయగలిగాను. చూశారు కదా, ఈ ఆలయం ఒకే ఒక విమాన గోపురం ఉంటుంది. విమాన గోపురం మీద మనం అన్ని ఆలయాల్లో చూసినట్లుగానే ఒక పక్క అంటే దక్షిణం పక్కన శ్రీ దక్షిణామూర్తి కనపడతారు. చూడండి, ఇక్కడ ఇవంతా కూడా పునర్నిర్మించారు. ఈ ఆలయం ప్రస్తుతం శ్రీ కాళహస్తి దేవస్థానం వారి ఆధీనంలో ఉంది. వారే ఈ ఆలయ నిర్వహణ అంతా చూస్తున్నారు. చూశారు కదా, దక్షిణం పక్కన శ్రీ దక్షిణామూర్తి. ఇవన్నీ కూడా అనంతర కాలంలో చేసిన ఏర్పాటుగా అనిపిస్తుంది. ఇక్కడున్న చాలామందికి కూడా ఇది ఒక పల్లిపాడై వీడు అన్న సంగతి చాలామందికి తెలియదు. ఇది ఒక శివాలయం కిందనే భావిస్తారు దీన్ని. మనం వెనక పక్కకు వస్తే పైన శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటారు విమాన గోపురం పైన. చిన్న మూడంతస్తుల రాజగోపురం కూడా అనంతర కాలంలో నిర్మించడం జరిగింది. ఇక్కడ స్పష్టంగా తేడా కనపడుతుంది విమాన గోపురంకి కిందున్న నిర్మాణానికి కూడాను. చూసారు కదా, శ్రీ మహావిష్ణువు కొలువై ఉన్నారు. అదేవిధంగా ఉత్తరం పక్కన బ్రహ్మ, కింద కూడా మనకి లింగోద్భవమూర్తి, ఒక పక్క వినాయకుడు, ఇలా ఇతర దేవతలు కూడా ఈ గర్భాలయ గోడల్లో మనకి వెలుపలి గోడల్లో మనకి కనపడతారు. ఇక గర్భాలయంలోకి వెళ్ళి చూస్తే మనం చాలా పెద్ద లింగం, చాలా పెద్ద లింగం చెప్పాలి అంటే. దాని మీద కూడా ప్రత్యేకమైనటువంటి ఆ లింగం మీద మనకు ఒక బ్రహ్మసూత్రం కనపడుతుంది. అంటే బ్రహ్మసూత్ర ప్రతిష్టాపన చోళరాజుల కాలంలో కూడా, అది కూడా పదో శతాబ్ద కాలానికి ముందు నుంచే ఉందని మనం విశ్వసించవచ్చు. ఇది ఇది ఒక ఆధారం కదా మనకి. బ్రహ్మసూత్రం ఎప్పటి నుంచి మొదలైంది శివలింగాల మీద అంటే పదో శతాబ్ద కాలం. ఇది తొమ్మిది వందల యాభై సంవత్సరాల ప్రాంతాల్లో ఈ ఆలయం నిర్మించడం జరిగింది. సో నిశ్చయంగా మనకి అంతకు ముందు నుంచే ఉన్నట్లుగా మనం గ్రహించవచ్చు. చూడండి, ఇక్కడ విమాన గోపురం మీద ఇటుపక్క బ్రహ్మ కనపడతారు, అటుపక్క శ్రీ మహావిష్ణువు కనపడతారు. చాలా చక్కగా పరిశుభ్ర వాతావరణంలో ఉన్న ఈ చిన్న ఆలయం లోపలికి మాత్రం మనం కెమెరా తీసుకొని వెళ్ళలేకపోయాం. అదే బాధాకరమైన పరిస్థితి. ఇది ఒక ఇలాంటి ఆలయాలు మనకి మన భా మన రాష్ట్రంలో అయితే ఇంకెక్కడా లేవు. ఇలాంటి పల్లిపాడే వీడు అంటే ఒక మృతదేహం పైన నిర్మించబడిన ఆలయం లేదా మృతదేహానికి సమీపంలో నిర్మించబడిన ఆలయం మరొకటి మన ఆంధ్ర రాష్ట్రంలో అయితే లేదు. తమిళనాడులో నా కొన్ని ఆలయాలు ఉన్నాయి. అదేవిధంగా మనకి వెల్లూరు అంటే కాట్పాడి సమీపంలో ఉన్న మేల్పాడి అనే ఊర్లో కూడా ఇంకొక చోళరాజు ఆలయం కూడా ఉంది. ఇలాంటిది పల్లిపాడే వీడు. చాలా విశేష ఆలయం, చాలా ఆశ్చర్యం వేస్తుంది. వెయ్యి సంవత్సరాలు బట్టి నిత్య పూజ జరుగుతున్న ఆలయం ఇది.
ఒక రాజు జ్ఞాపకార్థం నిర్మించిన ఈ పల్లిపాడే వీడు ఆలయం ఒక విశేష నిర్మాణం కింద చెప్పుకోవాలా. అవకాశం ఉన్నవారు తిరుపతి శ్రీకాళహస్తి వెళ్తున్నవారు శ్రీకాళహస్తి నుంచి సులభంగా ఆటోలో ఇక్కడికి చేరుకోవచ్చు. ఇక్కడ పక్కనే కూడా తొండమాన్ చక్రవర్తి ప్రత్యక్షమైన శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయం కూడా ఉంది. ఆ ఆలయ వివరాలు కూడా తొందరలో చెప్తాను. అవకాశం ఉన్నవారు తప్పనిసరిగా ఈ ఆదిత్యేశ్వర స్వామి లేదా శ్రీ కోదండరామేశ్వర స్వామి వారి ఆలయం తొండైమాన్పురం ఏడు కిలోమీటర్లు శ్రీకాళహస్తికి వెళ్ళి దర్శించుకోండి. ఒక అద్భుత అనుభూతి మీకు లభ్యమవుతుందని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ పెట్టండి. ఇవన్నీ కూడా మాకు అదనపు ప్రోత్సాహాన్ని ఇస్తాయి. మరిన్ని ఇలాంటి అపురూప పురాతన ఆలయాల్ని మీకు పరిచయం చేసే ఆనందం కూడా మాకు దక్కుతుంది. పరిచయం చేస్తామని కూడా చెప్తున్నాను. నమశివాయ, నమశివాయ, నమశివాయ.